ఇక్కడ మా మార్కెట్ దగ్గర ఉన్నాం. ఇక్కడ ఒక తాతుండు. తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి సంవత్సరం అయిపోయింది. ఏమేం పథకాలు వస్తున్నాయి, తాతకు పింఛన్ వస్తుందో వస్తలేదో తాతతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే తాత, ఏం పేరు తాత?
నమస్తే. లక్ష్మ.
లక్ష్మయ్య. ఇదే ఊరా?
ఇది ఊరు కాదు, మాది పెసలకుంట.
కోసలగుంట. మన సీఎం పేరు తెలుసా?
సీఎం పేరు తెలియదు సార్.
మన సీఎం ఎవరో తెలియదా?
రేవంత్ రెడ్డి.
తెలుసు కదా.
తెలుసు.
పింఛన్ ఇస్తుందా?
ఇస్తలేరు సార్. పింఛనా? పింఛన్ ఇస్తాను.
ఎంత వస్తుంది?
రెండు వేలు వస్తాయి.
రెండు వేల పదహారు రూపాయలు వస్తలేవా?
రెండు వేల పదహారు వాళ్ళే తింటాను, రెండు వేలు ఇస్తాను.
అంటే గతంలో రెండు వేల పదహారు కేసీఆర్ ఇచ్చిండు కదా,
అయ్యే కేసీఆర్ ఇచ్చిన ఈయన ఇచ్చింది ఏం లేదు.
ఇప్పుడు రెండు వేలు వస్తున్నాయా? రెండు వేల పదహారు వస్తుందా?
రెండు వేలు వస్తుంది.
రెండు వేలు వస్తున్నాయి, పైన పదహారు రూపాయలు ఇస్తలేరు.
ఇస్తలేరు.
మళ్ళీ రేవంత్ రెడ్డి నాలుగు వేలు ఇస్తా అని చెప్పిండు, నాలుగు వేలు వస్తున్నాయా?
ఏడా వస్తలేవు, వస్తలేవు.
వస్తలేవా? మళ్ళీ చెప్పిండు కదా గతంలో నేను వచ్చిన.
చెప్పిండు చెప్పిండు ఆయన గెలిచేటట్టు చేసిండు, గెలిచిండు, అవతల పడ్డాడు. ఇంకా మా వీళ్ళు ప్రజలు ఎటు పోతే మనకేందని చెప్పి అనుకుంటాడు అంతే. ఇంకేమున్నది, గెలిచేదాకా అయ్యప్ప
అంటే అన్నాడు కదా, అరే కేసీఆర్ రెండు వేలు ఇస్తుండు, నేను వచ్చిన వెంటనే నెల రోజులు అయిపోయిన వెంటనే నాలుగు వేలు ఇస్తా అన్నాడు కదా తాత.
ఇత్తనన్నాడు, ఇత్తనాడు, ఇంతవరకు పత్తకు లేవు.
పదహారు రూపాయలు కూడా ఇస్తలేడు వచ్చేటివి కూడా.
ఇత్తలేడు.
ఎట్లా ఉంది, ఎట్లుంది మళ్ళీ పాలన, రేవంత్ రెడ్డి పాలన ఎట్లుంది తాత?
రేవంత్ రెడ్డి పాలన మంచిగానే ఉన్నది. శుభ్రంగా మంచిగా తింటాడు, అయ్యా తింటాడు, తాగుతాడు, బెడ్ మీద పంటాడు. ఇక మనం చేసేది ఏమున్నది?
ఏ కానీ మస్తు చేస్తుండంట కదా, అమ్మమ్మని కూడా, అమ్మమ్మ వాళ్ళకి వీళ్ళందరు కోటీశ్వరం చేస్తాడంట మీ కోడలని.
చేసిండు, ఆ కోటి చేసిండు. వాళ్ళు ఇల్లు మీద ఇల్లు కట్టుకున్నారు, వాళ్ళు ఇల్లు మీద ఇల్లు కట్టుకొని పైన ఇంట్లో పంటాళ్ళు, కింద ఇంట్లో కాదు.
డబుల్ బెడ్రూమ్ ఇస్తానే డబుల్ బెడ్రూమ్ ఇందిరమ్మ ఇల్లు.
అట్లా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తున్నాడు, ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాడు.
ఓ తాత దరఖాస్తు పెట్టుకోలే మొన్న?
పెట్టినాం, పెట్టినా కూడా అయిపో మొత్తం తప్పులు అని చెప్పి పక్కకు పెట్టిండు. అట్లా నమ్మకం లేదు, నమ్మకం లేదు.
నమ్మకం లేదా అయితే వస్తాయని? ఎందుకు తాత, ఎందుకు నమ్ముతలేవు తాత గంత మంచి ముఖ్యమంత్రి?
ఎంత మంచి ముఖ్యమంత్రి అయితే అంత మాకెంత పొడుగు చేసిండు, ఇంత ఎత్తున చేసిండు అన్నట్టు. అట్లా తింటాడు, తాగుతాడు, అయ్యే బెడ్ మీద పంటాడు. ఇంకేమున్నది?
ఏ ఊకో తాత, రైతులను రాజన్ రాజులను చేస్తా అంటుండు, పదిహేను వేలు ఇస్తా అంటుండు, కౌలు రైతులకు పన్నెండు వేలు ఇస్తా అంటుండు.
అన్ని రాజులే. ఓ ఓ సమీరా అయ్యో దండం పెడతాం మేడం, మంచి మంచి రాజులు చేసిండు ఆయన. పెద్ద పెద్ద రాజులు చేసి మూడో భారతండు అట్లా.
ఏ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తలేడా తెలంగాణ మొత్తము ఇట్లా రైతులు మస్తు సంతోషంగా ఉన్నారని?
కేసీఆర్ మంచిగా చేసిండు. ఇంకా ఆ కేసీఆర్ రైతు బంధు చేసిండు, ఇది ఆ రైతు బంధు లేదు, ఓ పావుల పైసలు, మూడు పైసలు లేవు, ఏం లేవు, మొత్తం సున్నా పెట్టి ఆయా కూర్చొని ఉన్నాడు.
ఏం చేసిండు కేసీఆర్? కేసీఆర్ ఏం చేసిండు మళ్ళా?
కేసీఆర్ చేసిండు బాబా, ఆయన రైతు రైతు బంధు ఇచ్చిండు, కాలువలు తీపిచ్చిండు, మళ్ళీ ఇటు పోతే పింఛను ఇచ్చిండు, ఆయన అన్ని చేసిండు.
ఏం చేసిండు?
కేసీఆర్ చెప్పిన మాట తప్పలే. కేసీఆర్ ఇస్తానన్నాడు, ఇచ్చిండు. రెండు వేల పదహారు ఇచ్చిండు, కానీ పదహారు ఇచ్చేటోళ్ళు తింటారు, రెండు వేలు మా చేతికి వస్తాయి. ఈయన నాలుగు వేలు అన్నాడు, ఇంతవరకు లేదు.
మళ్ళీ ఎందుకు ఓడగొట్టించుకున్నారు తాత మళ్ళా కేసీఆర్ని?
ఎవరన్నా కేసీఆర్ని లోకంలో పారు కానీ లోకం మొత్తం మునిగిపోతే మంచిగా ఉంటుంది కానీ మునుగుతలేరు. అట్లా నేను
ఎందుకు కేసీఆర్ ఓడిపించినందుక?
ఆ.
ఓడేసినందుకు కేసీఆర్ని ఓడదగినందుకు లోకం మునుగనుండే.
ఉమ్. ఏం చేసిండని ఏం చేసిండని కేసీఆర్ మంచోడు అంటున్నావు?
కేసీఆర్ కేసీఆర్ లోకంలో నీళ్ళు లేని కాడ నీళ్ళు తెచ్చిండు, రైతుల పండు పంట పండించిండు, మంచిగా చేసిండు, పింఛను ఇచ్చిండు, అంత ఇచ్చిండు.
ఆ. ఉమ్. ఆ. ఉమ్. ఉమ్.
ఈయనేం చేసిండు?
ఉమ్. ఉమ్.
ఈయనేం చేస్తాను ఇప్పుడు?
ఉమ్.
తిన్నాడు, తాగుతాను, పర్వాలేదు అంటాను, కథం.
ఉమ్. ఉమ్. తాత మొన్న పన్ మొన్న ఇరవై ఆరు తారీఖు రైతు బంధు వేస్తా అని చెప్పిండు. పన్నెండు కాగానే టిక్కీ టిక్కీ అని చెప్పేసి మెసేజ్లు వస్తాయి, ఆ, రైతు భరోసా వేసినామని చెప్పేసి అన్నాడు. మళ్ళీ నీ ఫోన్కి మెసేజ్ వచ్చిందా?
అసలే లేదు, ఆ రైతు బంధే లేదు ఇంతవరకు దాకా.
ఆ.
ఇంకానట ఇంకా వారం పది రోజులు కావాలట రైతు బంధులు వచ్చేదానికి.
ఉమ్.
ఎటో ఇస్తాడట రాజ్యం, ఈ రాజ్యం ఎటో ఇస్తాడట.
ఉమ్.
వీడికి మా మళ్ళీ పెళ్ళి వచ్చేటాలకు అయిపోయినాయి బర్జంట అంటాడు, సపగా ఊకుంటాడు.
ఆ.
అంతే, ఇక ఏం లేదు.
కాదు తాత, ఐదు వందలకి సిలిండర్ వస్తుందా? అవే ఊకో తాత, నువ్వు అబద్ధం చెప్తున్నావు, రేవంత్ రెడ్డి అబద్ధం చెప్తుండా?
లేదు తొమ్మిది వందలు. రేవంత్ రెడ్డి కాదు, నేను అబద్ధం చెప్తాను. రేవంత్ రెడ్డి మంచిగానే ఉన్నాడు, ఓ మహారాజు ఉన్నాడు రేవంత్ రెడ్డి.
ఆ. ఆ. ఏ కాదు, రేవంత్ రెడ్డి సిలిండర్ ఇస్తుండంట, మహిళలని కోటీశ్వరం చేస్తుండంట, అవ్వకి నాలుగు వేలు పింఛన్ వస్తుందంట, నువ్వేమో ఏం వస్తలేదు అంటున్నావు.
అబ్బా అన్నీ వచ్చినాయి, అన్నీ వచ్చినాయి, కానీ తినడానికే తక్కువైనాయి అంతే.
ఆ. ఉమ్. ఆ. ఉమ్.
ఏమి ఇస్తాను అమ్మా, ఏమి ఇస్తాను మేడం?
ఉమ్.
సిలిండరు ఐదు వందలు అయినా వెయ్యి రూపాయలు సిలిండరు వీడికి అవుతానాయి.
ఓ. ఉమ్. ఉమ్.
ఇక అదే నడుస్తాను, అది ఇస్తా ఇస్తానని చెప్పి ఇంతవరకు పత్తకు లేడు అంతే.
ఉమ్. ఆ. మీ మన్మరాలకి ఆ, బండి వచ్చిందా? స్కూటీ ఇచ్చిండా?
ఇచ్చింది మా మనరా మరవలేక వస్తాను కూటి మీద
ఉమ్. ఆ. అంతగానం తిరుగుతుంది బండి మీద.
అంతగా తిరుగుతుంది అంత.
ఆ. పెట్రోల్కి పైసలు ఇచ్చిండా ఇస్తలేడా మళ్ళా?
పెట్రోల్ పైసలు అమ్మా ఇస్తాను, ఇస్తాను పెట్రోల్ పైసలు ఇస్తాను,
ఆ, ఇస్తున్నా మళ్ళా? ఆ. ఆ. నువ్వు ఇస్తున్నావా రేవంత్ రెడ్డి ఇస్తుండా?
మా రేవంత్ ఇస్తాను, పెట్రోల్ పైసలు ఆయన ఇస్తాడు, కూటి కొని ఇచ్చిండు, అన్ని కొరికి ఇచ్చిండు.
ఆ, పెట్రోల్ పైసలు కూడా. ఆ. ఆ. ఆ.
మా లేడీస్ వాళ్ళకి ఇరవై నాలుగు వందల ఐదు కూడా ఇచ్చిండు.
ఆ. అమ్మమ్మ కూడా బంగారం చేపించినట్టుండు. ఆగో కోటీశ్వరాలు అయిపోయింది ఆమె,
కోటి రాళ్ళు అయిపోయింది ఇంకా కాదా
అయిపోయింది. ఇగో ఈ అమ్మమ్మ కూడా ఏం చేపియాలే నీకు?
ఏ కూడా ఉన్నాయి.
ఆ అమ్మమ్మకి చేపించింది నీకు చేపియాలే?
జీతం లేదు, ఏమి లేదు.
ఈ అమ్మమ్మతో కూడా ఒకసారి మాట్లాడదాము. ఆ, అమ్మమ్మ అవ్వ నమస్తేనే.
నమస్తే.
ఏం పేరు?
సకీనా.
సకీనా. మంచిగా ఉంది పేరు, మంచిగా ఉంది. కొంచెం ఇక్కడ సైడ్ రావా? ఇది రేవంత్ రెడ్డి చేపించిందా? మంచిగా ఉంది.
నేను చేయించుకున్నారా?
నువ్వు చేపించుకున్నావా? రేవంత్ రెడ్డి చేపియలేడావే?
అబ్బో, ఆయన ఏం చేస్తారా? మేము చేయించుకున్నాం.
కోటీశ్వరులను చేస్తాడంట కదా అమ్మమ్మ, మళ్ళీ చేసిండా మళ్ళీ మీ సైడ్ ఎవరినైనా?
ఏదే ఏది వరకు ఏదైతే లేదు, నేనైతే లేదు వరకు.
ఆ. ఆ. నువ్వు ఇట్లా నిండు కనిపిస్తుంటే ముక్కు పుడకలు ఇవన్నీ పెట్టుకుంటుంటే ఆయననే చేపించింది ఏమనుకుంటున్నా నేను. ఆ?
<laughs>
ఎట్లుంది రేవంత్ రెడ్డి పాలన ఎట్లుంది చెప్పమ్మమ్మ?
ఇంతవరకు అయితే ఇంకేం తెలియలే.
ఇంకేం లేదు, కానీ మస్తు సంతోషంగా ఉన్నారంట కదా తెలంగాణలో అందరూ.
అదే సొంతంగా ఉందా అంటాను.
ఉన్నారా మీరు సంతోషంగా ఉన్నారా? సత్యపడుతున్నా.
సంతోషం అంటే గట్టిన వెనకడికి భూ కథ, భూ వెనకడి భూ వెనకటి కథ. ఏమన్నా బంగారం వచ్చేదనా, భూములు వచ్చేటినా, ఇండ్లు కట్టేసేదినా, ఏమన్నా ఏం తెలియదు.
ఇందిరమ్మ ఇల్లులు ఇస్తా అంటుండు కదా మళ్ళా.
మళ్ళీ ఇస్తాడు మమ్మల్ని చెప్తాను, మరి నిజం తెలియదు అబద్ధం తెలియదు.
ఇ- ఇస్తాడా అమ్మమ్మ?
మేము ఇచ్చేది తెలియదు, రాని తెలియదు. ఇవరకైతే మాకు రానేలే, ఏం రాలే.
ఆ, ఏం రాలేదు.
సర్కారు సొమ్ము ఒక్క రూపాయి సుధా మాకు తెలియదు.
పింఛన్ వస్తలేదా? నాలుగు వేలు
తాత తాత కట్టను
తాతకు వస్తున్నాయా? నాలుగు వేలు వస్తుందా రెండు వేల?
రెండు వేలు
మళ్ళీ నాలుగు వేలు ఇస్తా అన్నాడు కదా అమ్మమ్మ.
అప్పుడు చెప్పినా కానీ ఇప్పుడు ఏది ఏది లేదు.
ఏమి లేదు.
మొన్న వచ్చినప్పుడు నాలుగు వేల రెండు వేల ఐదు వందలు ఇస్తానన్నారు, ఒక్క ఐదు వందలు పెంచిండు
ఆ, ఆ, అంతే.
అంతే.
ఉమ్. మీ కోడలికి రెండు వేల ఐదు వందలు ఇస్తలే?
మా కోడలు
ఉమ్, కోడలుందా? రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు కదా, ఇచ్చిండా మళ్ళా?
ఇయ్యలే,
ఇయ్యలేడు, ఏది ఇస్తలేడు. మంచిగా తాతకి పింఛన్ ఒకటి వస్తుంది.
తాతకు పెంచినత్తాను.
ఎవరు మంచిగా ఉండే మళ్ళీ? కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉండనా, మళ్ళీ రేవంత్ మంచిగా ఉండా?
ఇంకెప్పుడు ఏం తెలియదు కదా, రేవంత్ రెడ్డిది ఏం తెలియదు కదా.
ఉమ్.
కేసీఆర్ కొన్ని రోజులు చేసిండు పనులు, ఆయన చేసిన పనులు చూత మంచిగానే ఉన్నాయి.
ఆ, ఉమ్. ఉమ్.
చెడగొట్టినా ఆయన చెడిపోయినా మనం అంతా అబద్ధం ఆడద్దు. కానీ ఏమో ఏమో
మీ ఎమ్మెల్యే ఎవరిడా? మీ ములుగు ఎమ్మెల్యే తెలియదా?
తెలియదు.
తెలియదా?
ఎందుకు పోతాం రాటు మేము.
ఎవరు కోటేసినావు ఏమన్నా?
మొన్న మేము ఇంకా ఏడొచ్చినాం, అప్పుడు వేసినాం వస్తేనే
ఆ గదే అప్పుడు ఎవరు కోటేసినావు? చేకేసినావా కార్కేసినావా?
చేసినాం.
చేకేసినావా?
అబద్ధం ఆడద్దు, చెయ్యికేసినాం.
చేకేసినావు. మరి చేకి ఎవరున్నారో తెలియదా? ఆ? సీతక్క తెలుసా?
సీతక్క తెలుసు.
సీతక్క మీ ఎమ్మెల్యే సీతక్కనే.
కరెక్ట్
ఆ? ఎవరన్నా అడిగినావు అనుకో, ఎవరన్నా అడిగినప్పుడు సీతక్క పేరు చెప్పు, లేకపోతే జైల్లో కూర్చోబెడుతుంది ఆమె. ఆ.
అంతే.
మర్చిపోతారా అట్లా మీ ఎమ్మెల్యే పేరు?
అరే సీతక్క కరెక్టే, మొన్న అయింది కదా మీటింగ్.
ఆ. ఆ. సీఎం ఎవరు మన తెలంగాణకి?
తెలంగాణకు సీఎం తెలియదు తెలియదు.
ఉమ్, తెలియదు.
చదువుకున్నాను అర నాకు తెలియదు.
ఆ, సీఎం పేరు కూడా తెలియదు. ముఖ్యమంత్రి ఆ, తెలియదు.
ముఖ్యమంత్రి.
ఓటు మాత్రం చేకూర్తు కోటేసింది కానీ ఎమ్మెల్యే ఎవరో తెలియదు, మన ముఖ్యమంత్రి ఎవరో కూడా తెలియదు అంటే. సరే అమ్మమ్మ. సో ఇక్కడ ఇంకా చాలా మంది ఉన్నారు. సో అంకుల్, అంకుల్ నమస్తే అంకుల్.
హలో, నమస్తే.
అంకుల్ మీ పేరు?
నా పేరు బాబు అండి,
బాబు. లోకలేనా అంకుల్, ములుగేనా?
లోకల్.
సో చెప్పండి అంకుల్, రేవంత్ రెడ్డి పాలన ఎట్లుంది? ఎందుకంటే వంద రోజులల్లా అన్ని చేస్తాం, ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కేవలం ఫ్రీ బస్ ఒక్కటి అమలు అయింది అని చెప్పేసి బయట ప్రచారం అయితే జరుగుతుంది. మీరు చూస్తూనే ఉన్నారు ఫ్రీ బస్. సో ఎట్లా అనిపిస్తుంది రేవంత్ రేవంత్ రెడ్డి పాలన?
ఎన్ని రోజులు అవుతుంది ఆయనకి?
హ్మ్. అంటే వంద రోజులలో చేస్తాను.
అతను పది పది సంవత్సరాలు పరిపాలన చేసిండు.
ఓకే. ఉమ్.
అతను చేసిన చేసిండు. ఈయన ఎక్కి దాదాపు సంవత్సరం కూడా అవుతుంది కదా, అయిపోయింది.
సంవత్సరం అయిపోయింది. ఉమ్.
ఇవన్నీ అవన్నీ అప్పులన్నీ చేసినాయి కాబట్టి అన్నీ కూడిపాలి కదా.
ఉమ్. ఇంకో కొన్ని రోజులు టైం ఇస్తే బాగుంటుంది అంటున్నారు.
టైం టైం ఇస్తే బాగానే చేస్తాడు.
ఉమ్.
సో సీతక్క పనులు బాగానే చేస్తుంది అంకుల్ ఇక్కడ?
పరిపూర్ణ చేస్తుంది. అన్ని అందరు ఎమ్మెల్యే కన్నా సీతక్క బాగా చేస్తుంది.
సీతక్క బాగా చేస్తుంది. రెండు ముచ్చట్లల్లో సీతక్క గురించి చెప్పాలంటే మీరు ఏం చెప్తారు?
ఏం లేదు, ఆమె అంత ఆమె ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఎమ్మెల్యే ఉంటుంది. ఆమె ఓట్లు తప్పకుండా వేస్తారు.
ఎందుకు సీతక్కకే ఇక్కడ ప్రతిసారి సీతక్కని ఎందుకు గెలుస్తుంది అంకుల్?
ఆమె ప్రజలు ఆమె ప్రజల్లో మన
ప్రజలలో కలిసిపోతుంది.
కలుపుకో కలిసిపోతుంది, ప్రతి సమస్య చూసుకుంటుంది, బాగా చూసుకుంటుంది.
సో ఇంకా రేవంత్ రెడ్డికి ఇంకా కొంచెం టైం ఇస్తే చేస్తాడు అని చేస్తాడు నమ్మకం అయితే మీకుంది.
టైం ఇస్తే ఆయన కూడా చేస్తాడు. ఉంది ఉంది.
సో సో ఇక్కడ ఏంటంటే పాజిటివ్ ఉంది, నెగిటివ్ ఉంది. తెలంగాణలో ముఖ్యమంత్రిగా అయ్యి కేవలం సంవత్సరమే అవుతుంది కాబట్టి ఇంకో కొన్ని రోజులు టైం ఇస్తే బాగుంటది అని చెప్పేసి అని అంటున్నారు. సో ఇంకా ఇక్కడ ఇంకా కొందరు ఉన్నారు, మాట్లాడదాము. ఆ ఇక్కడ చాలా మంది రైతులు ఉన్నారు. ఒకసారి రైతులు రైతులు మీ మీ దగ్గరకు వస్తా. ఇంకా ఇక్కడ చాలా మంది రైతులు ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. ఇక్కడ అంకుల్ కూడా ఉండు. అంకుల్ నమస్తే. అంకుల్ అంకుల్ మీ పేరు?
అమ్మ నమస్తే. రవీందర్.
రవీందర్. లోకలేనా అంకుల్?
లోకల్ అమ్మ, శ్రీనగర్.
ఎక్కడ? శ్రీనగర్, ములుగు డిస్టికే కదా. సో చెప్పండి అంకుల్, తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి సంవత్సరం అయిపోయింది. వంద రోజులలో ఆరు గ్యారెంటీలు ఇస్తామని చెప్పేసి అన్నారు. భూమి ఉందా మీకు?
ఉన్నది
ఎన్ని ఎకరాలు ఉంది?
ఆరు ఎకరాలు ఉన్నది.
ఆరు ఎకరాల భూమి ఉంది. సో మొన్న జనవరి ట్వంటీ సిక్స్కి పన్నెండు పన్నెండు తర్వాత రైతు భరోసా పడుతుంది అని చెప్పేసి అనడం జరిగింది. సో ఎంత పడింది రైతు భరోసా?
వాళ్ళు ఇరవై ఆరు తారీఖు జనవరి ఇరవై ఆరు నాడు ఇద్దామని చెప్పిండ్రు.
అవును.
ఆ రోజు ఆదివారం అని చెప్పి ఆపేసిండ్రు. ఆపేసి రాత్రి పన్నెండు గంటలకు పడుతుందని చెప్పిండ్రు. పన్నెండు గంటలకు వరకు పన్నెండు గంటల నుంచి తెల్లారి దాకా చూసిన అందరూ.
చూసినారా మీరు? వెయిట్ చేసినారా?
చూసినాం
నిజం చెప్పండి అంకుల్, మెసేజ్ కోసం మీరు వెయిట్ చేసినారా?
చూసినామండి. తెల్లారి వరకు కూడా లేదు, ఆ రోజు అంత లేదు. తెల్లారి వార్త ఏం చేసిందంటే మార్చి ముప్పై ఒకటి వరకు ఎత్తామని మళ్ళీ ఒకటి చెప్పిండ్రు. అది అయిపోయినాక అది ఫెయిల్ అయింది. అది ఫెయిల్ అయిపోయి మండలానికి ఒక ఊరని మళ్ళీ ఒకటి పెట్టిండ్రు.
అవును.
అదంతా కాంగ్రెస్ అబద్ధాల కాంగ్రెస్ అది. అలా రేవంత్ రెడ్డి ఇంకా పక్క అబద్ధాలకు అందా. అయితే వీళ్ళు అనుడే తప్ప ఒకటి ఇంతవరకు సక్సెస్ అయింది లేదు.
ఓకే.
ఆ బస్సు ఫ్రీ బస్ అన్నది కూడా ఫెయిల్ అయ్యే ప్రపోజల్ ఉన్నది. మళ్ళీ ఇంకొకటి ఇరవై వందలు అన్నాడు మహిళలకు, పన్నెండు వేల ఆత్మబల అయింది ఇందిరమ్మ అన్నాడు, నాలుగు వేల పెన్షన్ అన్నాడు.
అవును, భరోసా.
ఇవన్నీ ఏవి లేవు, ఇయ్యలేక ఇవన్నీ పెట్టింది ఎందుకంటే ఈ మన వచ్చే గ్రామ పంచాయతీ ఎలక్షన్ల కోసం, వాటి కోసమే తప్ప వాళ్ళు ఇచ్చే ఇయ్యడం కోసం కాదు.
ఓకే. ఇంకొకటి అంకుల్, రేవంత్ రెడ్డి టక్కీ టక్కీనా మెసేజ్లు వస్తాయి, బీఆర్ఎస్ లో గుండెలు అదురుతాయి అని చెప్పేసి అన్నారు. కనీసం మీ గుండెలు అదురినాయా మళ్ళా?
ఆ మాట అన్నాడు కదా, అది ఒక కేసీఆర్కే సాధ్యం. ఆ టంగ్ టంగ్ అనేది అట్లా మెసేజ్లు వచ్చేది, ఆ పైసలు పడేది ఒక కేసీఆర్కే సాధ్యం. అది ఈ కాంగ్రెస్ కాదు, ఈ రేవంత్ రెడ్డి కాదు, ఎవరి వల్ల కాదు. అది ఆయన ఏం చేసిండో ఆయన వాళ్ళ పాలనకు వీళ్ళ పాలనకు నక్కకు నాగలో కనుక్కున్నంత తేడా. వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళ కానే కాదు ఆ పరిపాలన.
అంటే కేసీఆర్ మొత్తం తెలంగాణ ప్రజలను దోచుకొని తిన్నాడు, మొత్తం ఖాళీ చేసిండు, తెలంగాణ ప్రజలు మొత్తం మోసపోయినారు, అప్పుల కుప్ప చేసిండు, అప్పుల పాలు చేసిండు తెలంగాణనే అని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రచారం టైంలో తెలంగాణ ప్రజలకు చెప్పడం జరిగింది. సో వీళ్ళు అధికారంలోకి రాగానే నాలుగు వేల పింఛన్ ఇస్తా అని చెప్పినారు, ప్రతి ఒక్క మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పినారు.
మేడం
గతంలో కేసీఆర్ రైతులకు భిక్షం బిచ్చం వేసినట్టు పదివేలే ఇస్తుండు, నేను రాంగ అధికారంలోకి రాగానే పదిహేను వేలు ఇస్తా అని చెప్పేసి అన్నాడు. మళ్ళీ పదిహేను వేల నుంచి పన్నెండు వేలకు వచ్చింది. దానిపైన మీ ఒపీనియన్ ఏంది మళ్ళా?
ఇప్పుడు వాళ్ళు అబద్ధవాళ్ళు గెలవడానికి ఇవన్నీ చెప్పింది. వాళ్ళు పదివేలను పన్నెండు వేలు చేసిండ్రు. ఆ పన్నెండు వేలు ఇప్పుడు మొత్తం వేయకుండా చేసిండ్రు. ఇప్పుడు అంటే కేసీఆర్ అప్లికేషన్ అంటారు కదా, ఇవాళ మా మల్లంపల్లి కానీ మా ములుగు మండలి కానీ మా ములుగు జిల్లా కానీ అది వరకు ఉన్న కార్యాలయాలకు ఇప్పుడు ఉన్న కార్యాలయాలకు వాళ్ళని సర్వే చేయనండి. బీఆర్ఎస్ వచ్చినప్పుడు ఎన్ని కార్యాలయాలు ఉన్నాయి, ఎన్ని ఆఫీసులు ఉన్నాయి, ఎంత డెవలప్ అయింది అది చూడను. కాంగ్రెస్ అది వరకు ఉన్న పీరియడ్లో ఏమున్నాయో చూడాలండి. అప్పు ఏంటంటే మనం ఒక వ్యవసాయం చేసుకుంటే ఇలా పది రూపాయలు పెట్టుకుంటేనే పంట పండుతుంది, అప్పు తెచ్చి పెట్టింది ఏది పండది. ఇలా అప్పు అయిందంటే మన ఆయన చేసిన పనిలో ఒక అప్పు అయింది, వాళ్ళు తిన్నది కాదు అది. కాంగ్రెస్ వాళ్ళు తినడానికి అప్పు చెప్తారు, వాళ్ళు రాష్ట్ర అభివృద్ధి కోసం అప్పు చేసి పెట్టిన వాళ్ళు. అది తప్ప వాళ్ళు కేసీఆర్ ఇంట్లో పెట్టుకోలేదు, లేదా వాళ్ళ పాల వాళ్ళ కుటుంబంలో ఎవరికి ఇంట్లో పెట్టుకోలేదు.
ఓవరాల్ గా ఏమంటారు అంకుల్, కేసీఆర్ పాలన నచ్చిందా మీకు, రేవంత్ రెడ్డి పాలన నచ్చిందా? జెన్యున్ గా ఆన్సర్ చెప్పండి.
కేసీఆర్ పాలన మీద ఇంకా ఈ ప్రభుత్వం ఏ ప్రభుత్వం కూడా వాళ్ళ మించిపోయే వాళ్ళు చేయలేరు. వాళ్ళు వాస్తవంగా ప్రజలకు రైతులకు ఏం కావాలని ఆలోచించి చేసిండు వాళ్ళు. అంతే మేడం.
సో రేవంత్ రెడ్డి పాలన అయితే మీకు నచ్చలేదు.
రేవంత్ రెడ్డి వాళ్ళు అధికారం కోసం చేసే పాలన తప్ప ప్రజల కోసం చేసే పాలన కాదు ఇది.
ఇప్పుడు ఇంట్లో ఆంటీ ఉందా?
ఉన్నది రెండు వేలు కాదు ఇప్పుడు ఆమెకు మాకు ఎవి ఇంతవరకు ఎవరికి ఎవి ఏం చేయలేదు, ఏం లేదు.
రెండు వేల ఐదు వందలు వస్తున్నాయి మరి? ఏవి రాలేదు, ఎవరికి రాలేదు.
ఈ ఇందిరమ్మ ఇల్లు కూడా అవి లొల్లులైతేనే తప్ప వచ్చేది ఏం లేదు అలా. మేడం
మీ ఎమ్మెల్యే సీతక్క మంచి పనులు చేస్తుంది ఇక్కడ?
ఆమె వరకు క్యారెక్టర్ పరంగా మంచిదే, ప్రభుత్వం పథకాలు ఇవ్వండి ఆమె ఏం చెప్తుంది?
అవును.
ఆమె ఎమ్మెల్యే పరంగా.
ఇగో ఈడ ఇంకొక అవ్వ ఉంది, అవ్వ అవ్వకి ఇగో రేవంత్ రెడ్డి ఇగో ఇవన్నీ పూసలు గీసలు అన్నీ నేర్పించి ఇప్పించిండంట. అమ్మమ్మ మంచిగా ఉన్నాయి రేవంత్ రెడ్డి ఇప్పించిండా?
రేవంత్ రెడ్డి ఇప్పించిండు మాకు.
మంచి మంచిగా ఉన్నాయి కమ్మలు.
రేవంత్ రెడ్డి ఇప్పించిండు అవ్వ. ఏమిచ్చిండు రేవంత్ రెడ్డి?
కమ్మలు ఇప్పించి ఇయ్యలే, ఇవి ఇప్పియలే, ఇవి ఇప్పియలేడా?
ఇప్పించిండు.
మంచిగా ఉన్నాయి.
మంచిగా.
ఇవి ఇవి కూడా మంచిగా ఉన్నాయి.
మంచిగా ఇప్పించిండు అవ్వ మాకు రేవంత్ రెడ్డి.
చెప్పమ్మా, మా పింఛన్ వస్తుందా? అవే నాలుగు వేలు
ఎక్కడ రెండు వేలేనా? నాలుగు వేలు అన్నాడు కానీ ఇస్తాడా? గాసులకు అన్నాడు కదా ఐదు వందలు అన్నాడు. వెయ్యి వెయ్యి రూపాయలు పెట్టి తీసుకుంటాను. రెండు సార్లు తీసుకున్నాను.
వెయ్యి రూపాయలు పెడుతున్నావు.
వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు
కానీ రేవంత్ రెడ్డి మాత్రం లేదు, మేము ఐదు వందలకే సిలిండర్ ఇస్తున్నామని చెప్తుండు కదా మళ్ళీ.
చెప్పుతాను కానీ ఎక్కడిచ్చిండు తల్లి? ఇయ్యకనే పా. నేను నా పానానికి ఇప్పుడు నేను రెండు సార్లు వేసుకున్నా, ఆయన ఎక్కిన కాడికి వెళ్ళి వెయ్యి వెయ్యి పెట్టి.
వెయ్యి వెయ్యి పెట్టి.
మరి ఎక్కడిచ్చిండు చెప్పు? ఒక్క బస్సు గంతే.
ఎట్లుంది మళ్ళీ బస్సు ఎట్లుంది?
ఏ బస్సు అల్కగా అల్కగా పోతాను,
అల్కా పోతుందా?
అల్కగా ఎక్కుతాను.
ఏం చెప్తావు రేవంత్ రెడ్డి గురించి చెప్తావు? కూర్చొని పోతున్నావా, మంచి హాయిగా అనుకుంటున్నావా?
హాయిగా అంటానా స్కూల్ సీటు మీద అంటాను.
సీటు పైన కొట్లాటలు పీకులాటలు అస్సలు
లేవు, కొట్టుకుంటలేము.
ప్రేమగా పోతున్నారు.
నువ్వుకెత్త కిందనన్నా పడతలేము, పడతలేము. మంచిగా ఎక్కుతాను. రేవంత్ రెడ్డి మంచిగానే చేస్తాడు. మరి ఏదయ్యా నాలుగు వేలు ఆయన ఆయన ఎక్కి సంవత్సరం
కాదమ్మమ్మ, కేసీఆర్ రెండు వేలు ఇస్తుండు, నేను నాలుగు వేలు ఇస్తాను, మీ మన్మడు వచ్చి కాలు ఒత్తుతాను.
కేసీఆర్ చెప్పలే, కేసీఆర్ ఒక్క మనిషికి నేను ఇస్తానని చెప్పలే, ఇచ్చిండు.
ఇచ్చిండు.
ఈయన చెప్పి ఇత్తలేడు కదా మరి.
ఆయన చెప్పకపోయినా ఇచ్చిండు అయితే.
ఇచ్చిండు.
కానీ కేసీఆర్ దొంగ అది అని చెప్పేసి తిడుతున్నారు కదమ్మా మమ్మల్ని.
తిట్టడి తిడితే బా తిడితే బావా తిడితే ఏంది? మనం బాజాబుగా చేసిండ్లు చేసిండ్లు ఆయనకు ఏం తలగాయి? తలుగుతాయా?
ఏం ఏం తలగదు.
తలగది. మరి ఎందుకు తలుగుతాయి?
ఏం చేసిండమ్మమ్మ కేసీఆర్? ఏం చేసిండు చెప్పు, నీ మాటలలో చెప్పు. ఏమని చేసిండా? అవి నిజం చెప్పు.
ఎవరు చేసిండు?
కేసీఆర్ ఏమని చేసిండా? ఏం చేసిండు?
భూములు ఇచ్చిండు, రోళ్ళు పోయించిండు, అన్ని ఇచ్చిండు, రెండు వేలు ఇచ్చిండు మాకు ఇచ్చిండు.
అన్ని ఇచ్చిండు. మళ్ళీ రేవంత్ రెడ్డి పుల్లలు చేపించిండు, కమ్మలు చేపించిండు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన కాడికెళ్ళి ఇవి ఇక ఆ వరకు లేవు.
అంటే డిజైన్ కూడా నువ్వు సెలెక్ట్ చేసుకున్నావు, రేవంత్ రెడ్డి సెలెక్ట్ చేసిండా?
రేవంత్ రెడ్డి చేసి ఇచ్చి ఇచ్చిండు ఇచ్చిండు అవ్వ రేవంత్ రెడ్డి మంచోడే. మరి ఏం చెప్తా?
కోడలికి ఏమన్నా వస్తున్నాయా రెండు వేల ఐదు వందలు?
ఎవలకు ఎవలకు లేవు,
ఎవ్వరికి వస్తలేవా?
ఎవలకు లేవు.
అంతేనా అమ్మమ్మ?
ఇత్తా అంటాండు, అది వరకు ఇచ్చింది లేదు పోయింది లేదు, ఇత్తనని అంటాండట. మరి మనకేం ఎరకవ్వా?
మంచి అనిపిస్తుందా మళ్ళా రేవంత్ రెడ్డి పాలన?
ఎందుకు
మంచి అనిపిస్తుందా? మంచి అనిపిస్తలేదా?
ఇక మంచో చెడో ఇక వరకైతే ఏమి లేదు.
ఎవరికి ఓటేసినావు చెప్పే మొన్న?
ఎవరు నేను ఎవరికేయాలి?
నువ్వు నువ్వు ఎవరికి వేసినావు అంటున్నా?
నా ఇష్టం వచ్చిన వాళ్ళకి వేసిన,
నీ ఇష్టం వచ్చిన వాళ్ళకి వేసినావు.
నా ఇష్టం వచ్చిన వాళ్ళకి వేసిన, ఎవరికేయాలి?
గవర్నమెంట్ నుంచి అయితే ఏం వస్తలేవు,
ఏమి లేదు. రెండు వేల పింఛన్ వచ్చింది, ఏమొచ్చింది?
ఏ వస్తలేవు.
ఏం లేదు.
కానీ అవి కూడా గత ప్రభుత్వం ఇచ్చిన పైసలే కదా అమ్మమ్మ, రెండు వేలు.
మరి వాళ్ళు ఇచ్చినాయి
కానీ పదహారు రూపాయలు వస్తలేవా?
లేవు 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 లేవు
పైన నుంచి పదహారు రూపాయలు, రెండు వేల పదహారులో పదహారు రూపాయలు కూడా వీళ్ళు తీసుకుంటున్నారా?
తీసుకో.